ivf చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Dharmi Theatre Academy together in I V F Nukkad Natak. Yes.
అరే ఆవో ఆవో, దేఖో దేఖో, ఆవో ఆవో, దేఖో దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో. ఓ అన్న, ఓ అక్క, ఓ బాబాయ్, ఓ బాబు, ఏ చిన్న, ఓ అంకుల్, ఓ ఆంటీ, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో.
ఏయ్, ఆపండి అయ్యా, ఆపండి. ఎవరు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేస్తున్నారు?
మేమా? మేము ధర్మి థియేటర్ నుంచి వచ్చాం.
ఓ అవునా? దేనికోసం?
ఫార్టీ నైన్ ఫర్టిలిటీ గురించి చెప్పడానికి వచ్చాం.
ఎవరు పంపించారు?
Ad Factors P R Private Limited వాళ్ళు.
Ad Factors P R Private Limited వాళ్ళు.
అయితే ఇక ఆలస్యం దేనికి, చెప్పండి.
అన్నా, ఇది మాటలతో చెప్పేది కాదు, చేతల చేసి చూపిస్తాం. అన్నో, ఇది మాటలతో చెప్పేది కాదు, చేతలతో చేసి చూపిస్తాం.
అయితే ఇక మొదలు పెట్టండి.
దేఖో దేఖో, ఆవో ఆవో, దేఖో దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో,
దేఖో దేఖో, ఆవో ఆవో, దేఖో దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో.
ఓ అన్న, ఓ అక్క, ఓ అంకుల్, ఓ ఆంటీ, ఓ బాబాయ్, ఓ పాపా, ఏ చిన్న, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో.
ఓ అన్న, ఓ అక్క, ఓ అంకుల్, ఓ ఆంటీ, ఓ బాబాయ్, ఓ పాపా, ఏ చిన్న, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో, నాటక దేఖో.
ఎన్నిసార్లు చెప్పినా మీ పంతం మీకే గానీ నా మాట వినరా అసలు? కనీసం నా మాట వినకపోయినా పర్వాలేదు, నా బాధనైనా అర్థం చేసుకోండి.
ఏమని వినాలి నీ మాటని? అదేమన్నా భగవద్గీత లేక రామాయణమా వింటే పురాణాల మీద పట్టు రావడానికి? అయినా ఆ మాటలు విని నన్ను నలుగురిలో నవ్వులు పాలవ్వమంటావా? అయినా నువ్వు చెప్పినవన్నీ చేస్తూనే ఉన్నాను కదా, ఇంకా ఇది చే అది చే అంటే నేనేమన్నా మట్టి బొమ్మనా లేక కీస్తే ఆడే మిషన్ బొమ్మనా?
ప్రాబ్లం నీ దగ్గర పెట్టుకొని చీటికి మాటికి నన్ను హాస్పిటల్ చూపించుకోమంటే ఏంటి అర్థం? నేను హెల్త్గానే ఉన్నాను, కావాలంటే చూడు, ఐదు కిలోమీటర్లు హాఫ్ అన్ అవర్లో జాగ్ చేసి చూపిస్తా. నువ్వు చేయగలవా? అసలు నీకు లేని పట్టెల ప్రాబ్లం ఉందా? పైగా మళ్ళీ నన్నే ఆ టెస్టులు ఈ టెస్టులు చేయించుకోండి అంటున్నావు. నేను అన్ని టెస్టులు చేయించుకున్నా, రిపోర్ట్స్ అన్నీ నెగిటివ్గానే వచ్చాయి.
ఎక్కడ నెగిటివ్ వచ్చాయండి? రిపోర్ట్ చూపించడమంటేనేమో రిపోర్ట్ చూపించకుండా నీకేం తెలుసు పిచ్చి మొద్దా అంటూ రిపోర్ట్స్ అయినా నిజం ఎన్ని నెలలు దాగుతుందండి. అయినా నాకు హాస్పిటల్ ఇన్ఛార్జ్ వాళ్ళు కాల్ చేశారు, రిపోర్ట్స్ గురించి మొత్తం చెప్పారు. అందుకే మిమ్మల్ని సీమెన్ టెస్ట్ చేయించుకోమని చెప్పేది.
అందుకే వద్దంటున్నాను, నేను హాస్పిటల్కి వెళ్ళను. ప్రైవేట్గా ఉండాల్సిన మ్యాటర్ని పబ్లిక్లో పెడితే నాలాంటి వాడికి హట్ అవ్వదు. నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఏమైపోద్దో కూడా ఆలోచించరు వాళ్ళు. అలాంటప్పుడు అక్కడికి వెళ్ళి నలుగురిలో నగ్నంగా నిలబడాలా? నో, నేను ఎక్కడికి వెళ్ళను. కావాలంటే నువ్వే వెళ్ళు, నేను పర్ఫెక్ట్గా ఉన్నా. ఫస్ట్ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు, పో.
అమ్మా నందిని, ఏమైందమ్మా? ఏంట్రా చందు, అమ్మాయితో ఏంటి గొడవ? వెళ్ళిపో అనేదో అంటున్నా, ఏమైంది?
ఏం లేదమ్మా, ఏదో విసిగిస్తుంటే నాకు కొంచెం వర్క్ ఉంది, ఇక్కడ నుండి వెళ్ళు అంటున్నా అంతే.
అమ్మా నందిని, నువ్వైనా చెప్పమ్మా, వాడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు నీతో? అసలు ఎప్పుడు లేనిది మీరిద్దరు ఇలా గొడవ పడడం ఏంటి?
మీకు ఇన్ని రోజులు చెప్పలేదు కానీ పెళ్ళై రెండేళ్ళు దాటిన దగ్గర నుంచి నాకు రోజు ఇదే తంతులేండి. అయినా మీకు ఎన్నిసార్లు చెప్పాను పిల్లలు కలగట్లేదు అని. అయినా మీరు ఈ నోములే ఈ పూజ చెయ్యి అని నాతో పూజలు వ్రతాలు అన్నీ చేయిస్తున్నారు. కానీ ఒక్కనాడైనా నాకు పిల్లలు ఎందుకు పుట్టట్లేదు అని కనీసం ఆలోచించారా?
అసలు ఏమంటున్నావమ్మా, కొంచెం క్లారిటీగా చెప్పు.
ఇంకా క్లారిటీ చెప్పేదేముంది అత్తయ్యా, ఉద్యోగం చేసినట్టు చెప్తూనే ఉన్నాను. ఆయన ఏదో నార్మల్ హాస్పిటల్లో టెస్ట్ చేయించుకున్నారంట. కనీసం పిల్లలు పుట్టడానికి వేరే టెస్ట్ చేయించుకోవాలి రండి అంటే నాకు పిల్లలు పుట్టారు పుట్టకపోయినా పర్వాలేదు, నేను ఏ టెస్ట్ చేయించుకోను, నాలో ఏం లోపం లేదు అంటున్నారు. మీరే చెప్పండి అత్తయ్య, నేను ఏదైనా చేయని పూజ ఉంటూ ఉన్నదా? పిల్లలు కావాలని చేయని ప్రయత్నం ఏదైనా ఉందా? ఇలా మొండికేస్తే అసలు సమస్య తీరేది ఎట్లా? ప్రాబ్లం ఎక్కడ ఉందని ఎట్లా తెలుస్తుంది? నాకు అన్నిటికీ అడ్డుకట్ట వేసేది ఎవరత్తయ్య?
చూడు నానా, నువ్వంటే మొగుడివి కాబట్టి వెళ్ళిపో అనగానే వేరే గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని ఏడుస్తుంది. కానీ సమాజం అలా కాదు, అడుగడుగున ఆడదానికి సవాళ్ళే. అందులోనూ పెళ్ళై ఐదేళ్ళైనా పిల్లలు పుట్టలేదంటే శవాన్ని పీక్కు తినే రాబందుల్లా మనిషిని బ్రతికుండగానే సూటిపోటి మాటలతో శవాన్ని చేస్తారు. అందుకే ఒకసారి నందిని చెప్పిన దాని గురించి ఆలోచించు, వీలైతే తను చెప్పింది చేయడానికి సహకరించు. నేను కూడా ఒకసారి మీ నాన్నగారితో మాట్లాడతాను.
లక్ష్మి, లక్ష్మి, హాట్ వాటర్ పెట్టు. పెన్షన్ ఆఫీస్కి వెళ్ళి మ్యూచువల్ ఫండ్స్ కోసం పెన్షన్ కలెక్ట్ చేసుకొని రావాలి.
పెన్షన్ ఆఫీస్కి తర్వాత వెళ్దురు కానీ ముందు మన ఫ్యూచర్ ఆఫీస్ గురించి మాట్లాడాలి. రండి, వచ్చి ఇలా కూర్చోండి.
ఏమైంది లక్ష్మి? చెప్పు లక్ష్మి, ఏమైంది? మనకి ఫ్యూచర్ ఆఫీస్ అంటున్నావు, మన ఫ్యూచర్ మన చందు ఉన్నాడు కదా.
మన ఫ్యూచర్కి చందు ఉన్నాడండి, మరి చందు నందినిలకి ఫ్యూచర్ ఉండొద్దా?
వాళ్ళేవో ప్లాన్స్ లో ఉన్నట్టున్నారే, అందుకే కొంత టైం తీసుకుంటున్నారేమో.
నిన్నటి వరకు నేను అలానే అనుకున్నానండి, కానీ టైము లేదు, ప్లాన్స్ లేవు, అంతా మనోడు చేసిన నిర్వాకమే.
ఏంటి లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు? కాస్త అర్థమయ్యేలా చెప్పు.
తనలో ఏం ప్రాబ్లం ఉందో ఏంటా అని ఎన్నెన్ని పూజలు నోములు చేయించాలండి నేను కోడలి పిల్లతో. కానీ ప్రాబ్లం అంతా మనవాడిలోనే ఉందంట.
ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి? మాలో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఏదైనా మీ ఆడవాళ్ళలోనే కదా ప్రాబ్లమ్స్ వచ్చేది.
నాకు మాత్రం ఏం తెలుసండి, నేను మీ కాలపు మనిషినేగా. నేను అదే నిజం అనుకొని కోడలి పిల్లని తప్పు పట్టాను. అయినా ఇంట్లో ఒక విశేషం జరగాలంటే ఎవరికి వారు పట్టునట్టుంటే సరిపోతుందా? నలుగురం కలిసి కూర్చొని డిస్కస్ చేస్తేనే కదా అసలు సమస్య ఏంటనేది తెలుస్తుంది, దానికంటూ ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది. నేను నందిని అడిగి విషయం తెలుసుకున్నానండి, అందుకే మీతో ఇలా డిస్కస్ చేస్తున్నాను.
సమస్య ఎంతకాలం తెలియక పరిష్కారం చెప్పలేదు. ఇప్పుడు నువ్వు చెప్పాక పరిష్కారం దొరికింది లక్ష్మి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అవును లక్ష్మి, రోజు నాతో పాటు జాగింగ్ చేస్తే మన మాస్టర్ వాళ్ళ కూతురికి ఎదురైంది. ఇంకా వాళ్ళ అల్లుడైతే అమ్మాయిని పుట్టింట్లో దిగబెట్టి వెళ్ళాడంట. విషయం తెలుసుకుందామని చూస్తే లోపం అబ్బాయిలోనే ఉందని తెలిసిందట.
అయ్యో పాపం, ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏంటండి?
ఏమై ఉంటుంది అనుకుంటున్నావు? నువ్వు అనుకున్నట్టుగా ఏం జరగలేదు లక్ష్మి. సమయానికి వాళ్ళకి తెలిసిన వారి వల్ల ferty nine అనే హాస్పిటల్ గురించి తెలిసింది అంతే. మన రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ పొందుతూ అత్యంత అధునాతనమైన ivf ప్రక్రియలో ఎలాంటి పిల్లలు పుట్టని దంపతుల పాలిట వరంగా మారిన ferty nine సంస్థ. మన మాస్టర్ వాళ్ళ కూతురికి కూడా ivf ప్రక్రియను విజయవంతంగా చేసి పన్నెండు పిల్లల్ని వాళ్ళ చేతిలో పెట్టింది. అలాగే మన ivf లో పుట్టబోయే పిల్లలు కూడా ఎలాంటి లోపాలు లేకుండా పుడతారే.
మరి ivf అంటే టెక్నాలజీ కదండి, టెక్నాలజీకి పుట్టే పిల్లలు సాధారణ పిల్లల్లాగే ఉంటారా?
పిచ్చిదానా, ivf అంటే టెక్నాలజీ కాదే, అది కూడా ఓ పాత పద్ధతే. ఇంకా చెప్పాలంటే పురాణాలో ఉన్న కుండ పద్ధతే ఈ కాలంలో ivf అంటాం. కౌరవ సామ్రాజ్యానికి కారణం కూడా ఈ కుండ పద్ధతే. వాళ్ళు ఎంత బలవంతులు, ఎంత బుద్ధివంతులు. అలాగే ivf లో పుట్టబోయే పిల్లలు కూడా ఎలాంటి లోపాలు లేకుండా పుడతారు. నువ్వు ఎలాంటి సంకోచాన్ని శోకించకు, నేనున్నాను కదా, మాట్లాడదాం.
అయితే పదండి, ఇప్పుడే ఈ విషయం చందు నందినిలకి చెప్దాం.
పద.
మా దాకా మీరు రావడం ఎందుకులేండి అత్తయ్య, నేను ఆయనకు అదే చెప్తున్నాను, మీరు అదే విషయం గురించి మాట్లాడుతున్నారు. నా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను, మాతృత్వాన్ని అందించడంలో అత్యంత రిజల్ట్ కనబరుస్తున్న మన ఫెర్టీ నైన్లో కన్సల్ట్ అవుతే మన ప్రాబ్లమ్స్తో పాటు లైఫ్ స్టైల్ సొల్యూషన్స్ ట్రీట్మెంట్స్తో పాటు సంతోషంగా పిల్లలతో ఇంటికి రావచ్చని చెప్తున్నాను. కనీసం నా మాట వినకపోయినా పర్వాలేదు, మీ మాట అయినా వింటారేమో అడగండి.
పిల్లలు కావాలని నాకు మాత్రం ఉండదా నందు? నాలో ఉన్న అపోహలన్నీ పోగొట్టిన ఫార్టీ నైన్లో ఇప్పుడు ఒక అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నా.
చూశారుగా, పెళ్ళైతే కేవలం ఇద్దరు మనుషులు ఒక్కటవుతారు. కానీ వారిరువురి మధ్య సఖ్యత, ప్రేమ ఉంటేనే కుటుంబం అవుతారు. ఆ కుటుంబంలోకి సంతోషం రావాలంటే వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు అవ్వాలి. మాతృత్వం అనేది ఆడవాళ్ళకి ఎంత ఇంపార్టెంటో తండ్రి అనిపించుకోవడం అనేది మగవారికి కూడా అంతే ఇంపార్టెంట్. ఏవేవో అపోహలు, ఈగోలు పెట్టుకొని మీలోని ఆత్మస్థైర్యాన్ని చంపుకొని బ్రతుకుతూ మీలో మీరే అంతర్మథనం పడినంత కాలం జీవితంలో ఏ సమస్యకి పరిష్కారం దొరకదు. మన కుటుంబంలోని మనుషులతో మనకున్న ఏ సమస్య గురించి అయినా డిస్కస్ చేస్తే దానికి తగిన పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు ఈ ఫ్యామిలీలో జరిగినట్లే దేశంలో, రాష్ట్రంలో చాలా చోట్ల ఇలాగే జరుగుతుంది. అందుకే ఇక మీదట అలాంటి తప్పులు చేయకండి, మేల్కోండి. అన్ని రకాల మాతృత్వ సమస్యలకి పరిష్కార నిలయమైన ఫెర్టీ నైన్ సంప్రదించండి. మీ డీటెయిల్స్ గోప్యంగా ఉంచబడతాయి. మీ సంతోషాలకు రక్షణ, మీ ఆనందాలకి పుట్టినిల్లు అయిన ఫెర్టీ నైన్కు రండి. అధునాతనమైన వైద్య విధానాలతో అత్యంత విజయవంతమైన మాతృత్వ శాతాన్ని కలిగిన ఫెర్టీ నైన్ డాక్టర్స్తో సంప్రదించండి. మీ భవిష్యత్తుని నిర్ణయించుకోండి. ఫెర్టీ నైన్ పిల్లలు లేరనే చింత ఫెర్టీ నైన్ ఉండగా దరిచేరదు మీ చెంత. Forty nine no rejection, only recognition. Consult, conceive, congratulate. Forty nine.
Consult, conceive, congratulate. Forty-nine. Consult, conceive, congratulate. Forty-nine.